అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో చెలరేగిపోతున్న వల్లీకి మరి నర్మద పొగరు దించిందా? నోటికి అడ్డు అదుపు లేకుండా మరి ఎక్కడ పడితే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలియని వల్లీకి తగిన బుద్ధి నర్మదా చెప్పిందా? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ధీరజ్, ప్రేమ ఇద్దరూ కూడా మరి ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ మరి తనకి thanks చెప్పంగానే I love you చెప్పిందా? మరి ఒక్కసారిగా ఉబ్బి తబ్బిబ్బైపోయిన ధీరజ్, దీని అంతటికీ కారణం మరి నర్మదాయేనా? ఇంకెందుకు? అలాగే మరి భద్రావతి బండారం మరి రామరాజుకి తెలిసిపోయిందా? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఒకసారిగా భాగ్యం, వల్లి, ఇటు ప్రేమ, నర్మద నలుగురు కూడా గొడవ పడుతూ ఉంటారు. అదేంటక్క, నీకోసమే కదా మేము ఆలోచిస్తున్నది, నువ్వు టెన్షన్ పడుతున్నావని చెప్పి ఆ టెన్షన్ ఎందుకనని మీ చెల్లెల్ని అడిగాం, దాంట్లో తప్పే ఉంది, దానికి ఎందుకు అంతగా పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నావు? ఏ ప్రేమ, ఎక్కువ తక్కువ మాట్లాడుకు. ఏంటి పుచ్చకాయల దొంగ అంటే నేను భుజాలు తడుముకోవటం ఏంటి? ఇక్కడ దొంగతనం ఎవరు చేశారు? చచ్చా, నువ్వు దొంగతనం చేస్తావని అనటం లేదక్కా, మరి ఏమంటున్నావు అంటే అదే పది లక్షలు ఏంటా ఎందుకోసమా అని చెప్పేసి తెలుసుకుందామని, తప్పే ఉంది అనగానే, చూడక్క నువ్వు ఓ నోరు విడుచుకుని మీద పడిపోకు, కాస్త ఆవేశం తగ్గించి మాట్లాడు అంటుంది నర్మద. మీరెప్పుడు ఇంతే, మీ ఇద్దరు ఒకటే, నన్ను ఒంటరి కాకిని చేసి నన్నేమో ఆడుకుందామని చూస్తున్నారు కదా అని చెప్పేసి రై రైమంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి మరి వాళ్ళ అత్తగారైన వేదవతి వచ్చేస్తుంది. ఆగండర్రా ఆగండి, ఏంటి పొద్దున్నే ఈ రభస రద్దాంతం, నాకేం అర్థం కావటం లేదు. అసలు మీరు కోడళ్ళ కొరివిదెయ్యాలా? ఒక అక్కా చెల్లెల్లాగా ఉండాల్సిన కుటుంబంలో చీటికి మాటికి ఏంటో చిన్న చిన్న పుస్తకానికి బ్లేడ్కి కొట్టుకు చచ్చుతున్నట్టుగా ఓ చచ్చిపోతున్నారేంటి? ఒకళ్ళు తప్పైతే ఒకళ్ళు సర్దిపుచ్చుకోవాలి. ఏ వల్లి, నువ్వు పెద్ద కోడలు పెద్ద కోడలు ఓ అంటావు కదా, నీ బుద్ధి ఎక్కడికి పోయింది? చిన్న కోడళ్ళు ఏదన్నా కొంచెం చిరుబురులాడుతుంటే బుద్ధి చెప్పాల్సిన వయసులో నువ్వే వాళ్ళ మీదకి తగదాకెళ్తావేంటి? బాగుంది అత్తయ్య, మరీ బాగుంది, ఇప్పటి వరకు వాళ్ళిద్దరే అనుకున్నా, మీరు కూడా కలిసిపోయారా అని చెప్పి అనగానే, ఏంటే భాగ్యం ఏమైంది, నువ్వెప్పుడు వచ్చావు అని చెప్పేసి అంటుంది. అత్తయ్య నేను ఇందాకే వచ్చాను బాబా, మా అక్కతో మాట్లాడుతుంటే వీళ్ళిద్దరూ నన్ను బలవంతంగా పది లక్షలు ఏమైంది పది లక్షలు ఏమైంది అని అడుగుతున్నారు అత్తయ్య అనగానే, పది లక్షలా, ఏం పది లక్షలు అని చెప్పేసి అనగానే ఇంకా ఏం లేదులే అత్తయ్య, తర్వాత మాట్లాడుకుందాం, ఏ పదవే భాగ్యం అని చెప్పేసి వల్లి వాళ్ళ చెల్లిని తీసుకుని గబగబా బయటకు వచ్చేస్తుంది. నువ్వెందుకే అత్తయ్య దగ్గర పది లక్షల మ్యాటర్ లీక్ చేసావు, నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను కదా, ఇదంతా ఏంటో నా మెడకు చుట్టుకుంటున్నట్టే ఉంది. అమ్మ మాత్రం ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదంట తెగేసి చెప్పింది. నా జీవితం ఎలా అవుతుందో ఏంటో నాకు టెన్షన్గా ఉంది, నువ్వు బయలుదేరవే అని చెప్పేసి భాగ్యాన్ని పంపించేస్తుంది. వల్లి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా భాగ్యం ఇంటికి వెళ్ళంగానే వాళ్ళమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా చాలా ఘోరంగా ఉంది అక్క పరిస్థితి. ఏమైందే బాబా, ఇందాక అది కూడా ఫోన్ చేసింది. ఓ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు తెగ ఇదైపోతున్నారు, ఏం జరిగింది అనగానే, ఏం జరిగిందా, అక్కని ఆ ఇద్దరు తోటి కోడళ్ళు ఆడుకుంటున్నారు. మనమేమో పది లక్షల అక్క మీద టెండర్ పెట్టాం, ఇప్పుడేమో ఆ పది లక్షల కోసం అని చెప్పి వాళ్ళిద్దరూ కాచు కూర్చుని అక్క మీదకి వచ్చేస్తున్నారమ్మా. వస్తారే, మనం చులకనగా ఉంటే పది మంది మీదకొస్తారు, కాబట్టి వాళ్ళకి దొరకకూడదు, మన తెలివితేటలతో ఎదురు దెబ్బ తీయాలి, అప్పుడే పరిగెత్తి వెళ్ళిపోతారు. ఏం నేర్చుకుంది మీ అక్క నా దగ్గర, అంతే మెత్త మెత్తగా ఉంటే మొత్తుతారు అని చెప్పేసి అంటుంది. ఇదేంటమ్మా పది లక్షలు బావగారు అర్జెంటుగా కావాలంటున్నారు, అక్క ఎక్కడి నుంచి తీసుకొస్తుందమ్మా అనగానే, ఎక్కడి నుంచి తీసుకొచ్చిద్దే, మీ బావగారే తీర్చుతారు, పెళ్ళి ఎవరి కోసం చేసుకున్నాడు, మరి ఆ అమ్మాయిని కావాలన్నప్పుడు డబ్బులు లేకపోతే పెళ్ళి బాగా జరపాలన్నాడు కదా, వాళ్ళు చేసిన పెళ్ళికి మనకేంటక్కడ, ఉద్యోగం చేస్తున్నాడు కదా తీర్చుకుంటాడులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పాను. కానీ అమ్మా వాళ్ళైతే నాతో నిజాలు రాపట్టాలని చూశారు, నాన్న ఇడ్లీ బండి పెడతాడని, తర్వాత మీ ఇల్లు ఎక్కడా అంటే హమాల్ బస్తీ అని చెప్పేబోయాను తెలుసా, చంప మీద కొట్టాలి నిన్ను, ఎంత అప్పు చేసి పెద్ద బంగ్లాలో ఉన్నట్టుగా చేస్తే పెళ్ళి వాళ్ళ దగ్గర అలా నోరిప్పుతావా అని చెప్పేసి అంటుంది. అది కాదే బాబా, టెన్షన్లో అలా వచ్చేసింది నాకు, అర్థం చేసుకోవేంటి అని చెప్పేసి అంటుంది. సర్లే దాని గొడవ చూసుకుంటుందిలే, నీ గొడవ నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఇంట్లో బుక్స్ అన్నీ తీసుకుని చదువుకుంటూ ఉంటుంది. ఇంకా చదువుకుంటూ ఉంటే పద్దాక బుక్ వెనకాల నుంచి ధీరజే గుర్తుకొస్తూ ఉంటాడు. ఏంటబ్బా ఈ మధ్యలో ధీరజ్ ఎందుకు పద్దాక గుర్తుకొస్తున్నాడు, అసలు నాలో ఏదో మార్పు వచ్చినట్టుంది కదా, ఆ రోజు అన్నయ్యతో గొడవైనప్పటి నుంచి నిజంగానే ధీరజ్ అన్నట్టు ఈ కోతికి ఏదో అయిపోయింది, కోతికి పూర్తిగా మతిపోయింది అని చెప్పేసి అన్నాడు. నేనేమో తిరగబడి కొట్టాను, కానీ ఆలోచిస్తూ ఉంటే ఆ హీరో నాకు పద్దాక మైండ్లోకి వచ్చేస్తున్నాడు అంటే నేనేదో మార్చు మారిపోతున్నానేమో అనిపిస్తుంది. అయినా మార్పు మంచిదే కదా. ఈ మధ్యకాలంలో ధీరజ్లో చాలా మార్పు చూశాను. తను కష్టపడి పైకి రావాలని కష్టపడి పనిచేస్తున్నాడు, రాత్రిపూట కూడా పనిచేస్తున్నాడు.
తను కష్టాన్ని నేనే గుర్తించాలి, తనని రాగానే ప్రేమగా చూసుకోవాలి, ఒక భార్యగా తనని నేను చూసుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటి ఎవరి కోసం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి నర్మదా వస్తుంది. ఏం లేదక్కా, ఏదో అట్లా బుక్ చదువుతున్నాను అనగానే, బుక్ చదువుతున్నావా? నీలో చూస్తుంటే నాకేదో మార్పు కనిపిస్తుంది. నాలో ఏం మార్పు ఉందక్క? ఎప్పటిలాగానే ఉన్నాను, వెయిట్ ఏమీ పెరగలేదు, డ్రెస్లేమో డ్రెస్ శారీస్ అప్పుడప్పుడు కడుతూ ఉంటాను, అంతకు మించి నాలో మార్పు ఏం చూసావు? నేను చెప్పింది నీ బయట బాహ్య అందం కోసం కాదు, లోపల మానసికంగా నువ్వు పడుతున్న సంతోషం కోసం. సంతోషమా? ఎందుకక్క, ఏం సంతోషం పడుతున్నాను? ఏం చెప్పాలో నీకు అర్థం కాకపోయినా నేను చెప్పిస్తానుగా అని చెప్పేసి అంటుంది. ఈ మధ్యకాలంలో నీలో మార్పు ఏంటంటే ధీరజ్తో చాలా ప్రేమగా ఉంటున్నావని అనిపిస్తుంది. నీ ముఖంలో ఒక వెలుగు కనిపిస్తుంది, ఆ ముఖంలో ఒక కొత్త కళ కనిపిస్తుంది అనగానే, మరీ చెప్పకక్క, అయితే గీతే నీ ముఖంలో కనిపిస్తుంది. ఎందుకంటే బావగారు నువ్వు హైదరాబాద్ వెళ్ళారు, అక్కడ బాగా ఎంజాయ్ చేసి వచ్చారు. అయినా అక్కడ విషయాలు అడుగుదామంటే ఈ మధ్యకాలంలో మీ ఫోటోలు గొడవే సరిపోయింది, బాగా ఎంజాయ్ చేశారా అక్క అనగానే, ఎంజాయా? అసలు హైదరాబాద్లో మీ బావగారు ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా మొత్తం టైం అంతా నాకే స్పెండ్ చేశారు తెలుసా. నిజంగా ఒక్కొక్కసారి సాగర్ని చూస్తే నాకు చాలా జాలేసింది. కానీ అక్కడ మాత్రం తను నా కోసం చేసిన త్యాగం చూస్తే ఇంకా సాగర్ లాంటి అబ్బాయి నాకు భర్తగా రావడం నా అదృష్టం అనుకుంటాను అని చెప్పేసి అనగానే ఇంకా తిను కూడా మురిసిపోతూ ఉంటుంది. అయితే అక్కడ ఫొటోస్ ఎలా దిగారక్క? ఎలా దిగటం ఏంటి? అసలు మీ సాగర్ బావ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి మొత్తం షాపింగ్లు, ఆ తర్వాత నాకు ఇష్టమైనంత ఐస్ క్రీమ్ షాప్స్, బిర్యానీలు, ఫోటోలు, హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహం, ట్యాంక్ బండ్, చార్మినార్, అబ్బబ్బబ్బా అసలు ప్రేమ నువ్వు కూడా ధీరజ్ వెళ్ళాల్సిందే. అమ్మో అక్క, ధీరజ్ నన్ను తీసుకెళ్తే మామయ్య గారు ఊరుకుంటారా? అసలు ఇప్పటికే మా తనకు ఉద్యోగం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నారని తను దూరం పెట్టి అనరాని మాటలని అంటున్నారు. నెత్తి మీద రూపాయి పెడితే కూడా అని అలా అంటే ఎవరికి బాధేదక్క? అవునులే, కానీ మామయ్య గారు కూడా ఒక్కోసారి మన కోసమే అంటారు ప్రేమ, వాళ్ళు తెలుసుకోవాలని. మన వాళ్ళేమో వాళ్ళ నాన్నగారు సీరియస్గా ఉన్నారని చెప్పి వీళ్ళు ఇంకా సీరియస్ అయిపోతూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతెందుకులే, ఒకరోజు నీకు అలాంటి అవకాశం వస్తుంది, మీ ఇద్దరూ ఎంజాయ్ చేస్తారు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటే దొంగచాటుగా వల్లి వింటూ ఉంటుంది. చూడు, నేనేమో పది లక్షల విషయంలో కాలికి మెలికి తెగనంత తప్పు నెత్తి మీద పెట్టుకుని నా ఏడుపు నేను ఏడుస్తుంటే వీళ్ళిద్దరు ప్రేమ కాబుర్లు ప్రేమ కావ్యాలు చెప్పుకుంటున్నారా? అయినా మా అమ్మ చేసింది నాకు పది లక్షలు నా నెత్తి మీద పెట్టింది, ఎలా తీర్చుకుంటాను? ఆయనకేమో చెప్పలేను, ఈ డబ్బు తీసుకురాలేను. రేపు మావయ్య గారికి తెలిసిపోతే నన్ను మా అమ్మని ఇద్దరిని స్ట్రైట్ అవే అసలు మా అమ్మకు మా అమ్మని లాగేస్తారు బయటికి. అమ్మ అస్సలు ఊరుకోదు, నా కాపురం ఏమవుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి దేవుడా నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటే ఇద్దరు తెగ కబుర్లు ఆడుకుంటున్నారు, ఏం చెప్పకూడదా నాకు కూడాను అంటుంది. అత్తయ్య ఏం లేదు, మొన్న మీరు అన్నారు కదా మావయ్య గారిని తీసుకుని హైదరాబాద్ వెళ్దాం అని చెప్పేసి, ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు అనగానే, బాగుందే, ఇప్పటి వరకు ఆయన అక్కడ ఉన్న అప్పులు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని ఓ ఎగిరెగిరి పడుతూ ఉంటే మీరేమో టూర్లు ప్లాన్లు అంటుంటారు. అయినా మీ మావయ్య గారు వచ్చే టైం అయిందమ్మా, నేను వెళ్తున్నాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో వేదవతికి రామరాజు ఫోన్ చేస్తాడు. ఇంకా వెంటనే లిఫ్ట్ చేసి, ఏంటండి చెప్పండి, అయినా మీరు క్యాంప్ వెళ్ళి నాలుగు రోజులు అయింది, ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటన్నది మీకేం అవసరం లేదా అనగానే, ఎందుకు అవసరం ఉండదు, నువ్వు ఉన్నావు కదా ఇంట్లో చూసుకోవడానికి, అయినా ఇంట్లో పద్దాక పెద్దవాళ్ళు కాపలా ఉంటారా ఏంటి, అక్కడ ఎవరు చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ వయసుకొచ్చిన మగపిల్లలే ఉన్నారు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తెలుసుకోకపోతే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని చెప్పి, నువ్వు తిన్నావా అని చెప్పేసి అంటారు. అంటే నేను తిన్నానండి, మీరేం తిన్నారు? నేనేదో ఒకటి తింటానులే, అదే ఆ బకాయిల మీద ఇక్కడికి వచ్చాను, అప్పులు రెండు వసూలయ్యాయి, డబ్బులు వచ్చిన ఈ మొండి బకాయిలు అన్నవి అలా వదిలేస్తే రాకుండా పోతాయి, దగ్గరికి వెళ్ళి వసూలు చేసుకోవాలి, అందుకనే వీళ్ళ వల్ల కాదని నేనే వెళ్ళి కూర్చున్నా. ఇక నా మొహం చూసి వాడు కాదనలేకపోయాడు, డబ్బులు వేసేసాడులే వేద. బుజ్జమ్మ ఇంకేంటి విశేషాలు అనగానే, ఏం లేదు, ఏంటంటే ఏంటో పెద్దోడు కొంత నలతగా ఉన్నాడు, వాడికి ఏమైందిరా అంటే అసలు ఏం మాట్లాడటం లేదు, అదే అనిపించింది, మీరు వచ్చి ఒకసారి వాడితో మాట్లాడండి, వాడు ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నాడు అనగానే, వాడికేం టెన్షనే, చక్కగా జాబ్ చేసుకుంటున్నాడు, మంచి భార్య చెప్పిన మాట వినే భార్య దొరికింది, వాడి వల్ల ఏం లేదు, నువ్వే అర్థం చేసుకోవడానికి తేడా ఉన్నట్టుంది. అబ్బా ఏమిటో నేను ఎప్పుడు ఏం చెప్పినా నన్ను అర్థం చేసుకోరు, వాడు నిజంగానే డల్గా ఉన్నాడండి అనగానే, సరే నేను వచ్చాక మాట్లాడతాలే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద ప్రేమతో చెప్తూ ఉంటుంది, చూడు ప్రేమ, ఈ రోజున నువ్వు ఒక పని చెయ్యి, ఇప్పుడే ఆలస్యం అయిపోయింది కదా, మీ ధీరజ్ ఇంటికి రాగానే దగ్గరుండి తనకి భోజనం వడ్డించు, నువ్వే చేసిన ఐటెం ఏదైనా ఒకటి చేసి పెట్టు, అప్పుడు అక్కడ ఏం జరిగిందన్నది నేను చెప్తాను, నీ ముఖంలో వెలుగు ఎందుకు వచ్చిందో నేను చెప్తాను అని చెప్పేసి అంటుంది. సరే అక్క అని చెప్పేసి మరి తను వంటింట్లోకి వెళ్ళి తనకి ఇష్టమైన ఫుడ్ ఏర్పాటు అన్నీ చేస్తుంది. ఇంకా అందరూ నిద్రపోయిన వేళ ధీరజ్ పాపం ఆర్డర్స్ అన్ని చ కాలేజీకి వెళ్ళి చదువుకుని తర్వాత ఈ జొమాటో ఆర్డర్స్ అన్ని డెలివరీలు చేస్తూ చాలా నీరసం అయిపోతాడు. చాలా డెలివరీలు చేశాను ఈరోజు, చాలా అమౌంట్ కొంత బాగానే వచ్చింది అనుకుంటాడు. ఇంకా అలా అనుకునేసరికి ఫోన్ చేస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఏంటి ఈ గయ్యాలి, ఈ ప్రేమ రాక్షసి పైకేమో కనిపించదు, లోపలేమో ఆకాశమంత ప్రేమ, అలాంటిది నా కోసం ఇంతసేపు ఇప్పుడు ఫోన్ చేసి ఎక్కడున్నావు ఏంటని అడిగే ప్రసక్తి లేదు, ఈరోజు కొత్తగా ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి ఎక్కడున్నావు అని చెప్పి అనగానే, ఎక్కడేంటి డెలివరీస్లో ఉన్నాను, అది నాకు తెలుసు బాబు, అయినా ఇంకా ఈ టైం వరకు ఎవరు తింటున్నారు ఫుడ్డు, నీ కడుపు కోసం ఆలోచించుకోవా, నువ్వు భోజనం చేయవా అని చెప్పి అంటుంది. ఎందుకు చేయను, నాకు ఆకలేస్తుంది, వస్తాను, ఇక్కడ ఒక మనిషి ఉందని నీకోసం వెయిట్ చేస్తున్నానని తెలీదా, ఇదేంటి కొత్తగా మొదలుపెట్టావా, నా కోసం ఎదురు చూస్తున్నావా నువ్వు భోజనం చేయకుండా, విచిత్రంగా ఉందే అని చెప్పేసి షాక్ అవుతాడు. త్వరగా వస్తే భోజనం చేద్దాం అని చెప్పేసి అనగానే సరే అని ఫోన్ పెట్టేస్తాడు. యాహూ, ఏంటి కొత్త కొత్తవన్నీ ఎదురవుతూ ఉన్నాయి, అయినా ఈ ప్రేమ రాక్షసిలో చాలా మార్పు వచ్చిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో మరి నర్మదా కూడా తన రూమ్ దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉంటుంది. తనకి ప్రతీదీ ప్రేమ పాఠాలన్నీ నర్మదనే చెప్తుంది కాబట్టి ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది పక్కన మంచం మీద పడుకుని. సాగర్ వచ్చి, వల్లి మీ అమ్మతో మాట్లాడావా ఫోను అనంగానే, ఏంటి బా నేను ఎందుకు ఏడుస్తున్నానని కూడా ఆలోచించకుండా మీ అమ్మతో మాట్లాడావని అడుగుతున్నావేంటి? అవును ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది? నా టెన్షన్ నాకుంది, నాన్నకు తెలిసిపోతే రచ్చ రచ్చ అయిపోతుంది. ఇప్పటి వరకు నా మీద పెంచుకున్న నమ్మకం అంతా ఒక్కసారిగా చేజారిపోతుంది. నా బాధ అలాంటిది వల్లి, అర్థం చేసుకో. పద మీ అమ్మ దగ్గరికి మనం వెళ్ళి మాట్లాడదాం. మీ అమ్మగారిని ఏదో రకంగా చెప్పి ఆ పది లక్షలు ఆ సేటు గారికి ఇప్పించేద్దాం. అదేంటి బా సడన్గా పది లక్షలు ఇప్పుడు అమ్మని తీసుకురమ్మంటే ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? అదేంటి వల్లి అలా అంటావు, నెల రోజులు ఇచ్చేస్తానని అప్పుడు చెప్పింది కదా.
చెప్పింది నెల రోజుల్లో ఇస్తానని కానీ ఇప్పుడు అమ్మ చేయి తిరగటం లేదు. ఎలా? ఏదో ఒకటి మనమే చేసుకోవాలి. అదేంటి వల్లి రూపాయ రెండు రూపాయల మనమే చేసుకోవడం ఏంటి, నా వల్ల కాదు అనగానే, ఏంటి బా అలా మాట్లాడతావు, నా కోసం ఆ మాత్రం చేయలేవా అని చెప్పేసి అంటుంది. నీ మాత్రం నీ కోసం ఏదన్నా చేస్తాను, పెళ్ళికి మరి అందుకనే కదా నువ్వంటే ఇష్టమనే కదా పెళ్లి చేసుకున్నాను, దానికోసం అని చెప్పి మీ అమ్మగారు చేసిన అప్పుకి నేను ఎలా తీర్చగలుగుతాను వల్లి అని చెప్పి అనగానే, ఏదో ఒకటి చేయి బా, మామయ్య గారికి తెలిసిపోతే మన ఇద్దరికి మధ్యన చాలా పెద్ద గొడవ అయిపోతుంది, అప్పుడు నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు, మా అమ్మ ఊరుకోదు, మా అమ్మ మళ్ళీ ఇంటికి వచ్చి అడుగుతుంది, మీ నాన్నగారు మా అమ్మకి చాలా పెద్ద గొడవ అయిపోతుంది, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా, ఇదంతా జరగటం అవసరమబ్బా, అందుకని సేటు గారికి ఇంకెవరి దగ్గరైనా అప్పు చేసి సేటు గారికి ఇచ్చేసేయి, వాళ్ళకి మనం నెమ్మదిగా తీర్చుకుందాం. ఏంటి బా, లేదంటే ఏదన్నా ఒక పెద్ద చిట్ ఫండ్ కంపెనీలో చిట్టు వేయి బా, ఆ చిట్టు పాడేసి సేటు గారికి ఇచ్చేసేయి, నెల నెల నీ జీతంలో వచ్చే డబ్బులు చిట్టు కట్టు, ఏం చేస్తాం అంటే ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమ్మో అసలు నిజం చెప్పేశాను, లేకపోతే నా పరిస్థితి ఏమయ్యేదో, రోజు టెన్షన్ టెన్షన్ పడేదాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. అప్పుడే వస్తాడు ధీరజ్. ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న ప్రేమ వెంటనే బ్యాగ్ తీసుకుని, రా ధీరజ్, అసలు నీ అంత కష్టం ఎవ్వరూ పట్టం లేదు అని చెప్పేసి లోపల లోపల అనుకుని కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి మరి అంతా అయిన తర్వాత ఇంకా ఇద్దరు వడ్డిస్తాను రమ్మని చెప్పి అంటుంది. ఏంటి ఈరోజు నీలో కొత్తగా మార్పు కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, ఏం లేదు నేనే చేశాను అని చెప్పి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. అక్కడ దూరంగా నర్మద సైగ చేస్తూ ఉంటుంది, చూడు ప్రేమగా వడ్డించు అన్నట్టుగా. ఈ కళ్ళు అక్కడే ఉన్నాయి కానీ కొత్తగా ఏం కనిపించట్లా, ఏం అనిపించట్లా అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ, ఏంటి సైగ చేస్తున్నావేంటి అనగానే, అబ్బే ఏం లేదు అని చెప్పి అనగానే మొత్తానికి ఒకసారి కూర్చో అని చెప్పేసి ఇంకా అన్నం కలిపి తనకి అన్నం తినిపిస్తాడు. ఇంకా ప్రేమ కూడా కాదనకుండా తింటుంది. చాలా ఇంకా చాలా thanks, చాలా బాగా చేసావు అని చెప్పి అనగానే వెంటనే ఆశ్చర్యపోతుంది. I love you అని చెప్పేసి అనగానే ఇంకా ప్రేమ కళ్ళల్లో ఒక కొత్త రకమైన వెలుగు కనిపిస్తుంది. అది తనకి ఇంకా ఒక్కసారిగా ధీరజ్ తన మనసు గెలిచాడని తనకు అనిపిస్తుంది.
బావా అని చెప్పేసి పిలవాలనిపించి నోటి వరకు వచ్చి కంట్రోల్ చేస్తుంది. ఇంకా చేయి కట్టుకోవడానికి వెళ్ళిన ధీరజ్ వెనకాలే తన వెనకాలే నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటే, చూసావా ఇది నీకున్న కళ్ళల్లో ఆనందం ఇప్పుడు తెలుస్తుంది, లేదని చెప్తావేంటి, నీ వెలుగు ఇప్పుడు వచ్చేసింది, నువ్వు ప్రేమలో పడిపోయావు, మొత్తం ధీరజ్కి పడిపోయావు, ఇంకా నీ వల్ల కాదు, నిన్నెవరు మార్చలేరు అని చెప్పి నవ్వుకుంటూ సెటర్ వేసుకుంటూ నర్మద వెళ్ళిపోతుంది. అక్క అని చెప్పేసి అనగానే, అక్క లేదు చెల్లి లేదు, నువ్వు అవునన్నా కాదన్నా ధీరజ్ని పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయావు, కొత్తగా మ బుకాయిస్తే తెలియపోవడానికి నేనేమన్నా చిన్నమ్మాయిని అనుకున్నావా అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ధీరజ్కి తన చున్నీ ఇచ్చి తుడుచుకోమని చెప్పానంగానే, ఓహో ఇదొకటి ఉందా అని చెప్పేసేసి అంటూ, ఇంతకీ నువ్వు భోంచేసావా అని చెప్పి అనగానే చేశాను అని చెప్పేసి అంటుంది. సరే ఇంకా తను వాళ్ళ రూమ్లోకి వెళ్ళంగానే ఇంకా ధీరజ్ అలసిపోయి ఉంటాడు కదా, తొందరగా నిద్రపోదామని చెప్పి నిద్రపోతూ ఉంటే ధీరజ్ వంకి అలా చూస్తూ ఉంటుంది ప్రేమ. ఏమైంది ప్రేమ నీకు ఇవాళ అలా చూస్తున్నావేంటి కొత్తగా అనగానే, ఏం లేదు, నువ్వు చాలా కష్టపడి వచ్చావు కదా, అందుకే ఎందుకు అలా చూడాలనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు ఇంకా నిద్రపోతారు. ఇది ఇలా ఉండగా పొద్దునే తెల్లవారుతుంది, భారడి పొద్దెక్కుతుంది. సండే కదా, కొంచెం లేటుగా లేద్దామని చెప్పి అనుకుంటుంది నర్మద. ఇంకా ఎప్పట్లాగానే మరి వల్లి లేచి అంతా ఇల్లంతా పనిచేసుకుని వంటింట్లోకి వెళ్ళి కాఫీలు పెడుతూ ఉంటుంది. ఇంకా కాఫీ తాగుతూ సాగర్కి అందరికీ ఇవ్వంగానే ఇంట్లో నిద్రపోతున్న నర్మదను చూసి బాగా కోపం ఎక్కిపోతుంది. అసలు ఏంటి ఈ ఇంట్లో నేను పనిచేసే మనిషినా? అందరూ ఏమో పడుకుంటే నేనేమో వంట చేసి ఇవ్వాలా? ఉద్యోగంకి వెళ్తే తన జీతం తను తీసుకుంటుంది, నాకేమైనా ఇస్తుందా? కానీ అత్తయ్య వాళ్ళకేం పనులు చెప్పట్లేదు, మా ఇంట్లో పనులు చేసేదాన్ని ఇక్కడ కూడా పని చేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అప్పుడే హాల్లోకి వస్తున్న నర్మదను చూసి, అసలు నువ్వు ఆడపిల్లవేనా? ఇప్పుడు దాకా పడుకుంటావా? పనులన్నీ మీ తాతగారు చేస్తారా అని చెప్పానంగానే, ఏ వల్లి నోరు అదు అడ్డు అదుపులో పెట్టుకో, ఎక్కువగా మాట్లాడుకు, నీ పని నువ్వు చూసుకోమని చెప్పి నీకు వంద సార్లు చెప్పాను. అయినా నేనెప్పుడు లేవాలా, నేను ఎప్పుడు కంచం కడుక్కోవాలా, అన్నం ఎప్పుడు పెట్టుకోవాలా, చెప్పులు ఎప్పుడు వేసుకోవాలా చెప్పడానికి నువ్వు నాకేమి పని మనిషివి కాదు. ఏయ్ ఏయ్ అరిస్తే కరుస్తా నేను కూడాను. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? పది లక్షల కోసం ఇంట్లో చెప్పా పెట్టకుండా టెన్షన్ పడుతూ ఉంటే ఆ విషయాన్ని పక్కన పెట్టేసి నేను లేటుగా లేచానని చెప్పి రాద్ధాంతం చేస్తావా? నాతో పెట్టుకోకు, తాట తీస్తా అని చెప్పేసి అంటుంది. అసలు ఏమనుకుంటున్నావు? నేను పెద్ద కోడల్ని, నన్నే అంత మాట అంటావా అని చెప్పి మీదకొస్తుంది. చూడు, ఎంత మాట అనాలో, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో, నువ్వు ఎలా బావగారిని మాయ చేసి పెళ్లి చేసుకున్నావో అవన్నీ బయట పెడతాను. ఏంటి, నేను మాయ చేసి పెట్టుకున్నానా? ఏదో మీ నాన్నగారు ఫైనాన్స్ చేస్తారా? మరి మాకు తెలీదు. ఇడ్లీ బండి, ఇడ్లీ వడ దోశ అమ్ముతారని మాకు తెలీదు. చేసుకోవటంలో తప్పు లేదు, కానీ అది చెప్పకుండా దాచిపెట్టి మరి మామయ్య గారి దగ్గర అన్ని నిజాలే చెప్తానంటున్నావు కదా, మామయ్య గారికి ఇది ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి నిలదీస్తుంది నర్మద. ఇంకా నోట మాట రాదు, అలా ఉండిపోతుంది, షాక్ అయిపోతుంది. ఏంటిది, చెల్లి చెప్పేసిందా, లేదా దీనికి ఇవన్నీ ఎలా తెలిసిపోతాయి అని చెప్పేసి అనుకుంటుంది. అయినా సరే తగ్గకూడదు అని చెప్పి అని ఏడ్చుకుంటూ అని చెప్పేసి అనుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్తుంది. ఏమైందే వల్లి, ఎందుకట్లా ఏడుస్తున్నావు? చూడత్తయ్య, ఆ నర్మదకి బాగా పొగరు, చదువుకున్నారని గవర్నమెంట్ ఉద్యోగం ఉందని నా మీద బాగా పెత్తనం చేస్తుంది. ఎంత మాట పడితే అంత మాటే అంటుంది. మీరు ఏం తనకేం చెప్పటం లేదు. పెద్ద కోడల్ని కదా, నన్ను గౌరవించాలి కదా, అసలు అలాంటిదేమీ లేదు. అసలు ఏంటత్తయ్యా నా పరిస్థితి అనగానే, చూడమ్మా వల్లి, నేను మాట్లాడతాను కదా, అయినా తన తన విషయాలు తను చూసుకుంటుంది కదా, నీకెందుకు అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్యా ఆదివారం అని పని చేయకుండా అంత లేటుగా లేస్తారా? అది లేస్తుందో లేదో నీకెందుకు అని చెప్పేసి రివర్స్గా మాట్లాడుతుంది వేదవతి. మరి ఇప్పటికీ దారిలోకి వస్తుందా, లేకపోతే బాగా పొగరు పట్టి ఉన్న వల్లికి నర్మద తగిన బుద్ధి చెప్పిందా అనుకుంటున్నారా? ఖచ్చితంగా లైక్ చేయండి. అండి అప్పుడే మేము